తులసమ్మ నీదెంత మంచి మనసమ్మ, అమ్మ తులసమ్మని పిలిచిన వారికి కొంగు బంగారమై కోర్కె తీర్చేవు. తులసమ్మ నీదెంత మంచి మనసమ్మ, అమ్మ తులసమ్మని పిలిచిన వారికి కొంగు బంగారమై కోర్కె తీర్చేవు. తులసమ్మ నీదెంత మంచి మనసమ్మా. శ్రీ మహావిష్ణుకు ఇష్టసఖివై నీకు మమ్ము కాపాడుట భారమా తల్లి. శ్రీ మహావిష్ణుకు ఇష్టసఖివై నీవు మమ్ము కాపాడుట భారమా తల్లి. తులసమ్మ నీదెంత మంచి మనసమ్మ, అమ్మ తులసమ్మని పిలిచిన వారికి కొంగు బంగారమై కోర్కె తీర్చేవు. తులసమ్మ నీదెంత మంచి మనసమ్మా. భూలోకమున నీవు ఇష్టదేవతవై ఇంటింటి పెరటిలో వెలసిన తల్లి. భూలోకమున నీవు ఇష్టదేవతవై ఇంటింటి పెరటిలో వెలసిన తల్లి. తులసమ్మ నీదెంత మంచి మనసమ్మ, అమ్మ తులసమ్మని పిలిచిన వారికి కొంగు బంగారమై కోర్కె తీర్చేవు. తులసమ్మ నీదెంత మంచి మనసమ్మా. సత్యభామెన్నెన్నో సంపదలు వేసిన ఆ స్వామి బరువును తులదూగలేదు. సత్యభామెన్నెన్నో సంపదలు వేసిన ఆ స్వామి బరువును తులదూగలేదు. నీ ఒక్క దళముతో ఆ స్వామి బరువును తూచి ఈ జగతికి ఖ్యాతి కాంచినావు. నీ ఒక్క దళముతో ఆ స్వామి బరువును తూచి ఈ జగతికి ఖ్యాతి కాంచినావు. తులసమ్మ నీదెంత మంచి మనసమ్మ, అమ్మ తులసమ్మని పిలిచిన వారికి కొంగు బంగారమై కోర్కె తీర్చేవు. తులసమ్మ నీదెంత మంచి మనసమ్మా. తులసమ్మ నీదెంత మంచి మనసమ్మ, అమ్మ తులసమ్మని పిలిచిన వారికి కొంగు బంగారమై కోర్కె తీర్చేవు. తులసమ్మ నీదెంత మంచి మనసమ్మ, అమ్మ తులసమ్మని పిలిచిన వారికి కొంగు బంగారమై కోర్కె తీర్చేవు. తులసమ్మ నీదెంత మంచి మనసమ్మా. శ్రీ మహావిష్ణుకు ఇష్టసఖివై నీకు మమ్ము కాపాడుట భారమా తల్లి. శ్రీ మహావిష్ణుకు.